బిర్యానీలో బొద్దింకలు పురుగులు వస్తే వాము అంటాం. కానీ హైదరాబాద్ శివారు ఇబ్రహీంపట్నం మెఫిల్ హోటల్లోని బిర్యానీలో ఏకంగా బల్లి వచ్చింది. కస్టమర్ కృష్ణారెడ్డి తెలిపారు. సగం బిర్యానీ తిన్నాక దాన్ని చూసి కంగు తిన్నానని సిబ్బందిని ప్రశ్నిస్తే బాగా ఉడికింది కదా అని సమాధానం చెప్పారని ఆయన వాపోయారు. వెంటనే ఆసుపత్రిలో పరీక్షలు చికిత్స చేయించుకున్నట్లు వివరించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారన్నారు.
మొత్తం చెప్పు. నా పేరు కృష్ణారెడ్డి, షేరుగూడ. నేను ఇబ్రహీంపట్నం మండల ఆఫీస్లో చేరు పని ఉండి ఇబ్రహీంపట్నం వచ్చిన. కొంచెం లేట్ అయిందని అన్నం తిందామని మైఫిల్ బిర్యానీ సెంటర్ పోయినా. అక్కడ తిన్నాను. సగం తిన్న తర్వాత ఆ బిర్యానీ ప్లేట్లో బిర్యానీ రైస్లో బల్లి వచ్చింది, బాగా ఉడికిపోయిన బల్లి. దాని నుంచి నేను అక్కడి నుంచి నేను లేచి వామిటింగ్ చేసుకున్నాను. తర్వాత కంప్లైంట్ చేశాను.
ఎక్కడ కంప్లైంట్ చేశారు?
నేను ఫస్ట్ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
హ్మ్. గట్టిగా.
నేను ఫస్ట్ వాళ్ళ ప్రెస్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను.
హ్మ్.
ఆ తర్వాత అనుకోకుండా పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. అప్పుడు పోలీసు వాళ్ళ దగ్గర నేను పోలే, కంప్లైంట్ చేయలే ఇంకా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పోలీసు వాళ్ళు కూడా వచ్చేసారు. ఫస్ట్ మాత్రం నేను ప్రెస్ వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చినాను.
హ్మ్.
అది జరిగింది నాకు. ఆ తర్వాత నేను హాస్పిటల్ పోయినా. హాస్పిటల్ పోయి టెస్టులు చేయించుకున్నా, టాబ్లెట్ రాసిన డాక్టర్. నేను మోషన్స్ అవి అలాంటివి ఏమన్నా అయితే వచ్చి అడ్మిట్ కామన్నాడు.
ఏ హాస్పిటల్‌కెళ్ళిర్రు?
లిమ్స్ హాస్పిటల్ లిమ్స్ హాస్పిటల్ పోయినా అడ్మిట్ అయ్యాను.
లేదు. బల్లొచ్చిన విషయము ఆ హోటల్ యాజమాన్యాన్ని మీరు చెప్పిర్రా?
కఠినంగా వాళ్ళ వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి
ఆహా! వాళ్ళ దగ్గరికి పోయి చెప్పిర్రా బల్లొచ్చిందని?
చెప్పినాను.
ఏమన్నాడు?
చెప్తే ఆయన ఏమన్నాడంటే మొత్తం ఉడికిపోయింది, ఏమైతుంది, ఏమి కాదు అన్నాడు.
హ్మ్.
ఏమి కాదంటే నాకు కోపం వచ్చింది. కోపం వచ్చేసి నేను అప్పుడు వీళ్ళకి కంప్లైంట్ చేసినాను.
హ్మ్.
ఆ మాట అన్న తర్వాత మీ ప్రెస్ వాళ్ళకి చెప్పాను నేను.
హ్మ్.
లే అంతకుముందు నేను చెప్పలే ఇంకా.
హ్మ్.
అది నేను ఒకటే అన్నా, వచ్చి కాళ్ళు మొక్తా అది మొక్తా అంటే నేను ఒకటే చెప్పిన, నాకేమన్నా అయితే నువ్వు బాధ్యత నాకు రాసి నేను గమ్మున వెళ్ళిపోతాను, నేను కంప్లైంట్ చేయను అని కూడా చెప్పాను నేను.
హ్మ్. మీకే వచ్చిందా బల్లి ఇంకెవరన్నా వచ్చారా ప్లేట్‌లో?
నా ప్లేట్లోనే వచ్చింది.
అవునా?
నా.